Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ఇప్పటికే ప్రభుత్వం అనేక పథకాల ద్వారా కూడా వారికి డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. ఇప్పటికే మనం చూసుకుంటే రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకొని మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, అలాగే స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం కానీ, తల్లికి వందనం పథకం కానీ, ఇక రైతులకైతే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలు కానీ, ఇలా అనేక రకాల పథకాలను ప్రభుత్వం విడుదల చేస్తూ మరి ఈ రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకొని చేనేతలకు సహాయం కానీ, అలాగే మనకు ఇలా అనేక రకాలుగా అనేక పథకాలను విడుదల చేస్తూ పెన్షన్లకు కానీ ఈ యొక్క వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పిస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఈ రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ విధంగా మనకు ఈ పథకాలన్నింటినీ కూడా అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా మనకు ఈసారి మళ్ళీ కూడా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారికి అదిరిపోయే రెండు శుభవార్తలను తీసుకొచ్చి ఈ రెండు శుభవార్తల ద్వారా కూడా వారికి మేలు చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారు మనకు ఈ యొక్క అప్డేట్స్ కనుక చేసుకుని ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుంటే మీకు ప్రతి అంటే ప్రతి సంవత్సరం కూడా మనకు రెండు పథకాల ద్వారా కూడా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ఏ ఏ పథకాలను అమలు చేయబోతోంది, అది కూడా ఏ తేదీ నుంచి అమలు చేస్తారు, ఎవరెవరికి అమలు చేస్తారు, ఎవరెవరికి అమలు చేయరు, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. వీడియోను చివరి వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ ద్వారా ఈ లింకును షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళితే గనక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఊహించని విధంగా రెండు శుభవార్తలు తీసుకొచ్చి రెండు పథకాల ద్వారా కూడా మీకు డబ్బులు అయితే వేయబోతోంది. ముఖ్యంగా చూసుకుంటే రేషన్ కార్డు అనేది అనేక పథకాలకు ఉపయోగపడేటువంటి పథకం. మరి రేషన్ కార్డు ఉంటేనే పెన్షన్లు వస్తాయి, రేషన్ కార్డులు ఉంటేనే ప్రతీ నెల రేషన్ తీసుకోవచ్చు. దాంతోపాటుగా మనకు రేషన్ కార్డు ఉంటేనే మనకి ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే ఆరు గ్యారంటీ పథకాలను అంటే సూపర్ సిక్స్ పథకాలను ఏవైతే ప్రకటించిందో ఆ పథకాలన్నిటి ద్వారా కూడా మనం లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు తప్పనిసరి. కాబట్టి ఇంకా ఎవరైనా సరే రేషన్ కార్డు కనుక పొందకుండా ఉంటే, ఇంకా ఎవరైనా సరే రేషన్ కార్డు కనుక తీసుకోకుండా ఉంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి. రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం ఎటువంటి చివరి తేదీ లేకుండా నిరంతరం కూడా మీరు రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. కాబట్టి నిరంతరంగా మీరు రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు మీరు వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. రేషన్ కార్డుకు మీ రేషన్ కార్డు కనుక దరఖాస్తు చేసుకుంటే ప్రభుత్వం మీ దరఖాస్తును పరిశీలించి మీకు కొత్త రేషన్ కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు కనుక రేషన్ కార్డులో లేకుండా ఉంటే ఆ రేషన్ కార్డులో యాడ్ అవ్వడానికి కూడా మీరు ప్రయత్నం చేయండి. రేషన్ కార్డుతో పాటు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా మీరు యాడ్ అవ్వాలి. ఇలా రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి రేషన్ కార్డుకు ఇప్పటికీ కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి రేషన్ కార్డు పూర్తిగా లేని వారు వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు రేషన్ కార్డు కలిగినటువంటి వారు, ఇటీవల కొత్తగా రేషన్ కార్డులు పొందినటువంటి వారంతా కూడా ఈ నెల ముప్పైవ తారీఖు లోపు మీరు ఈకేవైసీ చేసుకోవాలి. తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కానీ మరే ఇతర పథకాలు కానీ మీరు పొందేటువంటి అవకాశం ఉంటుంది. తప్ప మీకు గనక రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ కనుక లేకపోతే మీకు ఎటువంటి పథకాలు కూడా మీకు అందేటువంటి అవకాశం లేదు. ఎటువంటి పథకాలు కూడా మీకు రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఎవరైతే తీసుకున్నారో, స్మార్ట్ రేషన్ కార్డు ఎవరైతే పొందారో వారంతా కూడా ఖచ్చితంగా ఈ నెల ముప్పైవ తారీఖు లోపు ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి ప్రత్యేకంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తెలియతే తెలియజేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి స్మార్ట్ రేషన్ కార్డుదారుడు కూడా వెంటనే ముందుగా మీ యొక్క ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకొని, అంటే వేలిముద్రల అప్డేట్ చేసుకొని, దాని తర్వాత నేరుగా మీరు రేషన్ దుకాణానికి వెళ్ళి లేదా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ వేలిముద్ర వేస్తే, మీ ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళి వేలిముద్ర వేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుందన్నమాట. మరి ఈకేవైసీ కనుక కంప్లీట్ అయిపోతే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకం కూడా మీకు నేరుగా అందేటువంటి అవకాశం ఉంటుంది. ఎవరైనా సరే మొట్టమొదటిగా రేషన్ కార్డు లేని వారు ఇంకా ఎవరైనా ఉన్నా, అలాగే రేషన్ కార్డులు ఇంకా యాడ్ అవ్వకుండా ఉన్నా వెంటనే కూడా ఈ రెండు పనులు కూడా పూర్తి చేయండి. అలాగే ఇక మూడవది, ఈ నెల చివరి తేదీలోపు, ఈ నెల ముప్పైవ తారీఖు లోపు రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీని వెంటనే కూడా పూర్తి చేసుకోండి. ఈకేవైసీ ఉంటేనే మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే ముందుగా ఏ ఏ ప్రభుత్వ పథకం రావాలన్నా కూడా రేషన్ కార్డు యాక్టివ్గా ఉండాలి. ప్రతి నెల కూడా రేషన్ తీసుకోవాలన్నమాట. రేషన్ కార్డు యాక్టివ్గా ఉండాలి. మరి ఈకేవైసీ లేకపోతే కనుక రేషన్ కార్డు అనేది యాక్టివ్గా ఉండదు. రేషన్ కార్డు అనేది పక్కన పెట్టేస్తారు. కాబట్టి గుర్తుపెట్టుకొని ఈ నెల ముప్పైవ తారీఖు లోపు రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీ చేసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు ఎవరెవరికి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మనకు పథకాలను అమలు చేస్తుంది అనేది చూస్తే, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం మహిళలకు సంబంధించి ప్రభుత్వం ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది ఎన్నికల మేనిఫెస్టోలో. మరి పదహైదు వందల రూపాయల పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించేందుకు సిద్ధమైపోయింది. ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు రూపొందించి ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లను కూడా చేస్తుంది ప్రభుత్వం. మరి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలలో భాగంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు అయితే ఇవ్వబోతోంది. ముఖ్యంగా ఎవరైతే S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు, గతంలో యాభై తొమ్మిది సంవత్సరాలు, ఇప్పుడు కేవలం యాభై సంవత్సరాలే. మరి యాభై సంవత్సరాలు కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ పదహైదు వందల రూపాయలు ప్రతి నెల కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ప్రతి మహిళ కూడా ration card, Aadhaar card, caste certificate, income certificate, అలాగే మనకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలి. ఇవి కలిగి ఉండి ప్రభుత్వం మనకు ఈ డిసెంబర్ నెలలో అవకాశం ఇవ్వబోతుంది. దరఖాస్తు చేసుకోవడానికి ration card, Aadhaar card, bank account, caste certificate, income సర్టిఫికేట్తో పాటు మీ గ్రామ వార్డు సచివాలయంలో మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరి గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకున్నప్పటికీ ప్రభుత్వం అధికారిక ప్రకటన ఇస్తుంది. అప్పుడు నేను మీకు వివరాలు అయితే తెలియజేస్తాను. అప్పుడు మీరు వెళ్ళి అప్లై చేసుకుంటే గనక మీకు మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని అయితే ఇస్తుందన్నమాట. మీరు వెంటనే కూడా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీరు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల చొప్పున మీకు సహాయాన్ని అయితే అందించడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండండి. ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ప్రతి నెల కూడా పదహైదు వందలు తీసుకోవడానికి రెడీ అయిపోండి. ఎవరైనా మహిళలు ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఈకేవైసీని పూర్తి చేయండి. దీంతోపాటు బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. అంటే మనకు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వస్తాయి కాబట్టి ఈ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉందని అనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క వేరొక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ అయినా పర్వాలేదు, లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే ఇంకా చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా పూర్తి చేసుకుంటే తప్పనిసరిగా మీకు ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. ఏ మహిళ కూడా ఈ అవకాశాన్ని మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఈ పథకం ద్వారా మీకు మేలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మరొక పథకం ద్వారా కూడా ప్రభుత్వం అయితే మేలు చేయబోతోంది. ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వితంతు మహిళలు ఉన్నారో ఆ వితంతు మహిళలకు కొత్త పెన్షన్లకు ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. మరి ఈ డిసెంబర్ నెలలోనే వితంతు మహిళలందరికీ కూడా కొత్త పెన్షన్లకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని అయితే ఇవ్వబోతుంది. అదేంటి మాకు ఆల్రెడీ స్పోర్ట్స్ పెన్షన్లు ఇస్తున్నారు కదా అని చెప్పి అనుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ స్పోర్ట్స్ పెన్షన్ అనేది ఎవరికి ఇస్తున్నారు అనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు వారి భర్తకు పెన్షన్ వస్తూ ఉండి వారి భర్త గనక చనిపోయి ఉంటే అటువంటి వారికి మనకు స్పోర్ట్స్ పెన్షన్ రూపంలో వితంతు పెన్షన్ అయితే ఇస్తున్నారు. ఎవరు భర్తకైతే పెన్షన్ రాకుండా భర్త చనిపోయి మహిళలు ఇబ్బంది పడుతున్నారో వారికి ఇంకా వితంతు పెన్షన్ ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. ఎట్టకేలకు మనకు ఈ నెలలో మనకు అంటే ఈ డిసెంబర్ నెలలో ప్రభుత్వం కొత్త పెన్షన్లు కూడా అవకాశం ఇస్తుంది. ముఖ్యంగా వితంతు పెన్షన్ కనుక మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి ప్రభుత్వం మీకు ప్రతి నెల కూడా మనకు నాలుగు వేల రూపాయల వితంతు పెన్షన్ అయితే అందించడం జరుగుతుంది. మరి ఈ పెన్షన్కు అప్లై చేసుకోవడానికి మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. ముఖ్యంగా మీ భర్త డెత్ సర్టిఫికేట్, అలాగే మీ యొక్క భర్త ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క రేషన్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు, ఇవి నాలుగు ప్రూఫ్స్ కూడా మీరు రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉంటే ప్రభుత్వం ఈ డిసెంబర్ నెలలో మనకు దరఖాస్తులు స్వీకరిస్తుంది. డిసెంబర్ నెలలో దరఖాస్తులు స్వీకరిస్తే దానిని బట్టి మీకు ఇక్కడ ఈ యొక్క పెన్షన్ కూడా వస్తుంది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద వితంతు పెన్షన్ ద్వారా ప్రతి నెల కూడా మీరు నాలుగు వేల రూపాయలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే ముందుగా ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల పథకానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది. తర్వాత పెన్షన్ రూపంలో వితంతు మహిళలందరికీ కూడా అవకాశం ఇస్తుంది. ఈ రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందండి. మరిన్ని అప్డేట్స్, మరిన్ని సమాచారం మన ఛానల్లో ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.